నా పేరు యనమల ప్రతాప్ రెడ్డి. నేను గోపవరం పంచాయతీలో నివాసం ఉన్నాను. ఆ, గోపవరం పంచాయతీలో మైల‌వరం ఉత్తర కాలువ వచ్చేసి రైతులకు సంబంధించిన కాలువ అది. ఆ కాలువ సాగులో లేదు. దాన్ని అక్రమార్కులు ఆక్రమించి ఆ పైప్ లైన్లు మొత్తము, నీటి గొట్టాలు, వేస్టేజ్ వాటర్ అంతా కాలువలోకి పెట్టారు. ఆ పైన కాలువ పైన కూడా మొత్తము సంబాలేసి కాంక్రీట్ దిమ్మెలతో పరిచి లోపల మురుగనేది పేరుకపోయి మాకు విష జ్వరాలు ఇట్లా వచ్చి వేలకు వేలు ఖర్చు అవుతుంది. దాని గురించి నేను రెండు గత రెండు సంవత్సరాల నుంచి ఉన్నతాధికారులను, కలెక్టర్ దృష్టికి, ఇరిగేషను, పంచాయతీరాజ్ అందరినీ కలిశాను. కలిసినా కూడా నాకు న్యాయం జరగలేదు. కావున ఆ, ఇప్పుడు పెద్ద ఆయన గారు కూడా, ఎమ్మెల్యే గారు నిన్న కాలువ గురించి ప్రస్తావన తెచ్చి తిరిగి చూశారు. మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ స్పందనలో వచ్చేసి ఒక పదహైదు సార్లు కంప్లైంట్ ఇచ్చాను. ఆ, అధికారులు ఒకరి మించి ఒకరు మాకు మాకు తెలియదు, మాకు తెలియదు అని తప్పించుకొని మాకు ఏదో ఒకటి చెప్తున్నారు. ఆ, మాకు జడ్జి గారికి కూడా మేము ఈ దాంతో కోర్టులో కూడా సమర్పించాము. అక్కడ కూడా నాకు న్యాయం జరగలేదు. కాబట్టి మన పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు వరదరాజులరెడ్డి గారు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.